ఆన్ చేయరా?
ఇలా బ్యాలెన్స్ అయిపోయింది.
మామ మామ ఫోన్లో వాళ్ళకి చెప్పండి, డేటా ఆన్ చేస్తారు. ఇంటర్నెట్ ఆఫ్లో ఉంది. ఆ, ఆన్ చేశారు. ఏడో మాకే అసలు ముందు ఏమైంది చూడు. ఒకసారి మామని చూపించండి.
అలాగే మంచిగా.
అటు చూపి, అటు చూపి.
ఏమైంది అసలు?
అవునా?
అక్క.
ఎండ దెబ్బ తగిలినట్టుగా అయిందంట.
ఏం లేదు, ఏం కాదు, భయపడకు.
ఏం కాదేంది అట్లా చెప్తారు? ఒక పూట వచ్చిపోతా.
ఏం కాదు, ఏం కాదు.
వెళ్ళిపోదాను రాకపోతే.
ఎందుకను చిన్నదానికి?
వెళ్ళిపో.
మాట్లాడుతూ మాట్లాడు అక్క.
ఏం కాదు బుజ్జి,
ఆ.
ఏం కాదు.
ఆ.
బీపీ డౌన్ అయింది, ఏం కాదు. ఎనర్జీ కాదు, బీపీ డౌన్ అయింది, ఏం కాదు.
చూడలేకపోతున్నా నేను అసలు బాబుని.
ఏమైందంటే అసలు?
ఇలా ఎండలో ఉరగోపించినాం.
ఆ,
ఎండ బాగా కొట్టింది. ఇక బండి అక్కడ తిరిగిండు అటు ఇటు. ఆ గేరొచ్చి పోయి కింద పడ్డాడు.
కింద పడ్డారా?
ఆ కింద పడ్డాడు, చెమటలు వస్తున్నాయి బాగా.
దేని మించి పడ్డారు?
ఉట్టిగానే నడుచుకుంటా నడుచుకుంటా పడ్డాడు.
నా నడుచుకుంటా నడుచుకుంటానా? దెబ్బలు ఏమన్నా తగిలినాయా?
ఆ దెబ్బ ఏం తాకలే.
ఏ ఎంతసేపు అయింది జరిగి?
ఆగారాదయ్యా.
ఏం కాదు,
ఎంతసేపు అయిందండి జరిగి?
ఇప్పుడే పది నిమిషాలు అవుతుంది.
ఏం కాదు.
సరే మరి మేము బయలుదేరుతున్నాం మరి.
రాది
తిన్నావా అసలు పొద్దుటికిలా?
పోయాడరా. పొద్దున గిత్త తినిపోయిండు. ఇక పొద్దున వండిన అన్నం అట్నే ఉంది. పొద్దున చెరో బుక్క తినిపోయినాం. ఇక మధ్యాహ్నం లేదు, ఇప్పుడు కూడా తినలేదు. ఇక స్నానం చేసిండు, ఆడికి వచ్చిండు. రోడ్ల ముచ్చట మాట్లాడుతుంది.
నేను అమ్మమ్మ అమ్మమ్మ ఇంటికి పోతుంది.
ఆ షెడ్ కూడా మాత్రం ఒక షెడ్
నేను అప్పుడే పడ్డాయండి వాళ్ళ బట్టలు.
షెడ్.
పడితే అనుకుంటున్నాను ఒకసారి గుర్తున్నా పడుతుంది.
బయటకు వచ్చుడే మంచిది.
ఇప్పుడన్నా అన్నం పెట్టండి మరి,
మా పిల్లలకే ఫోన్ చేస్తే ఆ,
ఇప్పుడన్నా అన్నం పెట్టండి ఆంటీ,
పెడతా పెడతా.
ముందు అది పెట్టండి. ఏం కాలేదు ఏడో మాకు ఏడో గబాన్ అనగానే ఎవరికన్నా భయం వేసింది.
ఆయన అట్లా చూడలేకపోతున్నా కొంత నేను
ఏం కాదు ఫ్యాన్ ఆపు. ఏం అవ్వలేదంట కదా, ఇంకెందుకు ఏడవటం? ఏడవ మాకు. వెళ్దాం ఇప్పుడు, వెళ్దామా? వెళ్దాం. వదిన కొద్ది మంచినీళ్ళు వదిన, ఆ కూజాలో ఉంటే ఈ గ్లాసులో పోసి వెళ్దామా?
ప్రిన్స్ అమ్మ ఉండదు, వస్తాను ఏడుస్తుంది, ఒక ఎగ్జామ్స్ ఉన్నాయి.
నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి. వరి కోపిస్తున్నారంట పొద్దున అనగా కొద్దిగా అన్నం తినేసి వెళ్ళారంట. అయితే ఇంతకుముందు వీడియో కూడా నేను తీసాను, మీకు గుర్తుందో లేదో. పొద్దున అన్నంగా వెళ్ళి ఇంకా అది కోస్తూ ఉంటే ఆ చెట్లు అవి అడ్డుంటూ ఉంటాయి, అంటే వరికి వేరే చెట్లు అవి అడ్డుంటాయి, అవి కోసేసి తీయేస్తూ ఉంటారు. ఎక్కడన్నా మూలలు ఎక్కడన్నా కట్టకపోతే ఆ వరి వీళ్ళు కోస్తూ ఉంటారు. అది సాయంత్రం అయ్యేంత వరకు అక్కడే ఉంటారు అనమాట. ఏం తినకుండా వెళ్ళారంట. బండి చుట్టూ ఎండలో తిరిగి తిరిగి ఉన్నాడు కదా, మరి వడదెబ్బ తగిలినట్టుగా అయినట్టుందంట. కళ్ళు తిరిగి పడిపోయారంట. పడిపోయాడు అనగానే నా కంగారు వచ్చింది. తాడి చెట్లు ఎక్కుతారు కదా, దాని మించి పడిపోయాడని చెప్పి నా ఫీజులు ఎగిరిపోయినాయి. తర్వాత ఏం నడుచుకుంటాని దానికి మళ్ళీ తిరుగుతా తిరుగుతున్నాడుగా, ఎండకి పడిపోయాడు అని చెప్పేసి అంది. దెబ్బలేం తగలలేదు, ఇప్పుడే లేచాడంట ఆయన. ఏం కాలేదు, కంగారు పడద్దు కంగారు పడద్దు అని అంటుంది. ఏమో అక్కడింది మా వదిన వాళ్ళ ఇంటి దగ్గర అయింది. ఇన్ని ఇంకా బోర్ బోర్ని ఏడ్చుకుంటూ వచ్చి వెళ్ళిపోదాం పదా వెళ్ళిపోదాం పదా కంగారు కంగారుకు వచ్చింది. అసలు ఏమైంది మనిషికి, ఎలా ఉంది, ఏమైనా డబ్బులు అవసరం అవుతాయా, పడిపోవటం ఏంటి అని చెప్పేసి అని చెప్పేసి నేను వివరంగా కనుక్కుందా, వీడియో కాల్ చేసి చూద్దాం అని చెప్పేసి వీడియో కాల్ చేసి చూశాను.
ఓ అమ్మా.
చూస్తే ఆయన పర్లేదు ఏం లేదు ఏం లేదు అని అంటుంది. వెళ్దాం అని అంటేనేమో ప్రిన్స్ అమ్మ ఇవి ఉన్నాయి కదా నువ్వు ఉండు నేను పొద్దున్నే వెళ్తాను అని అంటుంది. సో అది రేపు పొద్దున్నే ఆయన కొంచెం ఇబ్బందిగా ఉన్నాడు అనుకో బయలుదేరి వెళ్ళిపోతాం. మా వదిన వాళ్ళకి ప్రిన్స్ అమ్మని అప్పచెప్పేసి మేము గబాని వెళ్ళిపోతాం. ఒక్కతి పిల్లల్ని వేసుకుని తెలుసుగా అంతకుముందు కూడా ఇబ్బంది పడ్డది. లేదు పర్లేదు బాగానే ఉందంటే కనుక ఆగిపోతాం. అది వాళ్ళకి ఇద్దరే భార్యాభర్తలు ఇద్దరే. ఇలాగ కొడుకులాగా ఎవరైనా ఉంటే కనుక చేతి కింద ఇబ్బంది ఉండేది కాదు. అన్నీ దగ్గరుండి చూసుకోవాలి. ఆ కోతలని అవన్నీ, రేపు మళ్ళీ మార్కెట్కి వేసేటప్పుడు ఆ ఎండలో తిరగాలి, వాటికి మందు కొట్టేటప్పుడు ఎండలో, అమ్మో. అందుకే అక్కడ ఉండాలని చెప్పేసి మేము ప్లాన్ చేస్తాం. వాళ్ళేమో వద్దు అని వాళ్ళు వేరేలా ఆలోచిస్తారు. అంటే వాళ్ళు పాజిటివ్గా ఆలోచిస్తారు, జనాలు ఏమనుకుంటారని ఆయన వద్దు అని అంటాడు. ఏందో దాని గురించి కూడా ఇంతకుముందు కామెంట్లు పెట్టారు, శుభ్రంగా వెళ్ళి సెటిల్ అయిపోయావు చక్కగా, అది ఇంకే పెడతా ఉంటారు. ఇది కూడా మా బాబాయ్ గారు టైంకి ఫోన్ ఫోన్ చేతిలో ఉండేసరికి కెమెరా ఆన్ చేశాడు. తీనా బాబాయ్ అంటే సరే తీరా అని చెప్పేసి అన్నా నేను కూడా. తెలియాలిగా మీకు కూడా, ఎటు తర్వాత చెప్తాము వీడియో అన్న ఉంటుంది అని చెప్పేసి తీయమన్నారు. సరేమ్మా, తాగే వాటరు అది అక్కడన్నా కూర్చుంది, గాలన్నా తగులుతూ ఉంటుంది, లేకపోతే నువ్వు పడిపోతావు ఇప్పుడు. అసలే ఉన్న నీరసం మీద ఇంకొంచెం ఎక్కువ అయిపోద్ది కదా, ఇలాంటి టైంలోనే హార్ట్ వీక్ అవుతూ ఉంటుంది. పదలే. ఇదిగోండి వాళ్ళ నాన్నే ఫోన్ చేస్తున్నారు మళ్ళీ.
హలో,
ఆ, ఏం కాదు, మంచిగా ఉంది.
తిండి తినొచ్చుగా బాపు, మంచిగా తిండి తిని.
ఎండకు మంచిగా తిన్నా కానీ మధ్యాహ్నం తినలే అంత ఏం లేదు.
మాట కూడా తేడాగా ఉంది అంకులు.
మధ్యాహ్నం తిన్నా ఏం లేదు, కొద్దిగా ఎండ దెబ్బ బాగా తాకింది. మొత్తం ఎండలో తిరిగింది కాబట్టి ఎండ బాగా కొట్టింది.
రమ్మంటారా? మేము ఉండం అక్కడ పొలం దగ్గర, మరి రమ్మంటారా? బయలుదేరమా?
ఆ, రాకుండా ఏం లేదు.
పొద్దున్న చీకటి లేకపోతే పొద్దున్న నిమ్మలంగా రా రాదు.
రాదు, నిమ్మలంగా రా రేపు.
ఇంకొక మాట, పొద్దున్న రమ్మని నిమ్మలంగా.
నేను లక్కీ వస్తాం. నాకు ఫైనల్ ఎగ్జామ్స్గా ఫ్రిడ్జ్ని మా ఎరాల ఇంటికాడ ఉంచి వస్తా.
ఏం
ఆ?
ఏం లేదు.
అనుష
ఆ,
ఎండ కొద్దిగా బాగా పెట్టింది.
ఇప్పుడు అవసరం లేదు, ఇప్పుడు వద్దులే, నిమ్మలంగా నిమ్మలంగా కూర్చోరా, ఏం కాదా బుజ్జి?
ఆ, ఆ. ర- రవి మావయ్య
ఏం కాదు, ఏం కాదులే, ఏం కాదు, ఏం కాదులే. కానీ రేపు ఆ, ఆ, అవును బుజ్జి,
కొంచెం చూసుకోండి మావయ్య. చేయి కింద కూడా ఎవ్వరు లేరు గవ్వల్లో చేయడానికి, ఒక్కడే చేసి ఏందో ఏమో, ఎందుకు ఆ కష్టాలన్నా ఈయననే వినడు.
ఆ, చూసుకుంటాం కానీ ఏం చెప్తున్నారు మరి? కాదు, పరిస్థితి అట్లుంటే గట్టిగా ఉంటుంది కదా పరిస్థితి. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదులే. ఎండ దెబ్బ కాబట్టి అది. ఎండ దెబ్బ తాకి మంచిగా ఉండదు, ఏం కాదులే.
ఉమ్.
నిమ్మలంగా రా రేపు. ఆ బుజ్జి దగ్గర రాపించుకుని నిమ్మలంగా రా. రేపు ఒక్కరోజేనా ఎగ్జామ్?
లేదు మావయ్య, ఉన్నాయి ఇరవై రెండు దాకా ఉన్నాయి.
ఇరవై రెండో తారీఖు వరకు ఉన్నాయి.
అయితే ఇరవై రెండు ఆ బుజ్జి చూసుకో రాదు.
నుంచి వాళ్ళందరూ తెలిసిన మనల్ని
చూపించారా డాక్టర్కి? ఇంజక్షన్లు ఏమైనా చేయించారా?
డాక్టర్ ఫోన్ చేస్తే బాబట్టలేరు.
మనిషి గురించి
డాక్టర్ వచ్చి చూపించి చూపించాను పోతలేరు.
మనిషిని
మంచి మనిషి లేలే, మనిషి లేను, మనిషి లేను.
చూపియను అయ్యా. ఇప్పుడు డాక్టర్కి చూపించి అయ్యో గ్లూకోజ్ ప్యాకెట్లు అవి ఇట్లుంటాయి తాపించేటి, అవి తాపిస్తే కొంచెం ఇదిగా ఉంటుంది. ఎట్లున్నాడో అయ్యో. సల్లబొట్టు పోసి ఇంత బిస్కి తినిపి తాపియమ్మా, ఇంత ఉప్పేసి.
తాపిచ్చిన తాపిచ్చిన తాపిచ్చిన.
ఉమ్. నేను రేపు పొద్దున వస్తా. ఆయన రాలే, ఆయనన్న ప్రిన్స్ రారు, నేను లక్కీ వస్తాం.
ఆయన కూడా వచ్చిండు, డాక్టర్ కూడా వచ్చిండు చాకల్లా.
ఉమ్. మంచిగా ఓఆర్ఎస్ ప్యాకెట్లు అవి ఉంటాయి, దాపిచ్చి చేయమంటాడు ఇంజక్షన్లు. మళ్ళీ ఎట్లుంది అనేది ఒక గంటలో ఫోన్ చేయమ్మా.
ఆ,
ఉంటా.
ఆ.
బాగా అడ్డం పడ్డాడు ఒకేసారి.
The next day.
ఇదిగోండి ఇప్పుడే లేచింది, పొద్దునుంచి లెగవలేదు. నేను పొద్దున్నే లేచాను. ప్రిన్స్ అమ్మని స్కూల్కి అయితే పంపించేశాను. ఎగ్జామ్స్ ఉన్నాయి కదా అందుకని చెప్పేసి ఊరు వెళ్తా అన్నారు కదన్న. రాత్రి రాత్రి ఏమైందంటే ఈరోజు పొద్దున్నే ఊరు వెళ్దామని చెప్పేసి అనుకున్నాం. అసలు రాత్రి వెళ్దామని అనుకున్నాము. తర్వాత మామ ఒక అరగంట తర్వాత ఏమో ఫోన్ చేశాడు.
ఫ్యాన్ ఆపు.
బాబాయ్ ఒకసారి ఫ్యాన్ ఆపమ్మా, మళ్ళీ వాయిస్ సరిగ్గా రాదు. ఒక అరగంట తర్వాత మామ మామ ఫోన్ చేశాడు. ఫోన్ చేసి పర్వాలేదు బాగానే ఉంది, మీరు కంగారు కంగారుగా రామాకండి, నిదానంగా రండి అని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పేసి ఇంకా ఆగాం, పొద్దున్నే వెళ్దాంలే అని చెప్పేసి ప్రిన్సీని ఏమార్చేసి వెళ్దామని చెప్పేసి అనుకుంది. చుట్టాలింటికి వెళ్ళి వస్తాను అది అని చెప్పి నేను వెళ్ళి దింపేసి వద్దామని చెప్పేసి అనుకున్నాను. కానీ ప్రిన్స్ అమ్మ ఫోన్ మాట్లాడటం దాని గురించి తను వెనకపోయినా కానీ ఇలాగ తాతకుంట్లో బాగాలేదని మేము అటు వెళ్ళిన తర్వాత అన్న తెలిస్తే నేను వస్తానని ఏడ్చిద్దాము, ఒక మాట చెప్పేసి వెళ్దాంలే ఏమైద్ది, మళ్ళీ గబాలను అటు వెళ్ళగానే పప్ప ఏడు మమ్మీ ఇది ఎక్కడికి వెళ్ళారు ఇంకా రాలేదు అనగానే గబాల మా వదిన వాళ్ళన్న సైలెంట్గా చెప్పారనుకో కొద్దిగా ఇది చేసిద్ది. అందుకని చెప్పేసి ఏం చేసింది, ఇలాగ తాతకుంట్లో బాగాలేదు ఇలా వెళ్ళొస్తాము ఊరు వెళ్ళొస్తాను పప్ప నన్ను దింపేసి వస్తాడు ఇలా ఇలా అని చెప్పగానే ఇంకా మొదలుపెట్టింది. వెంటనే వస్తా అంటున్నాడుగా పప్ప నేను వస్తాను అది ఇది అని చెప్పేసి ఏడుస్తుంది. ఇప్పుడు నేను వెళ్తాను, వెళ్ళి ఒకరోజు ఈరోజు వెళ్ళి ఒక పూటన్న అక్కడ ఉండి నేను ఒకవేళ సాయంత్రం వచ్చినా కానీ ఇబ్బంది లేకుండా ఉంటే పర్వాలేదు. అసలు అలాగే ఉంటాం, వెళ్ళి గబాలు రాం కదా ఒక పూటన్న అక్కడ ఉంటాం. ఎందుకంటే వెళ్ళేటప్పుడు జర్నీ వచ్చేటప్పుడు జర్నీ కాబట్టి ఒక పూటన్న ఆగుతాం కాబట్టి ఏమకు అర్థం కాక ఏమో ఏడుపు మొదలుపెట్టిద్ది. ఇక్కడ మనం గబాలు రావడానికి ఉండదు. ఒకవేళ తీసుకెళ్ళానికి ఎగ్జామ్స్ పోతాయి, మళ్ళీ ఎగ్జామ్స్కి ఇబ్బంది అయింది కదా, ఐఏఎస్ ఐపీఎస్ చదువుతున్నాను అంటారు, మళ్ళీ ఏఎన్ ఎగ్జామ్సే కదా. అది కాక వచ్చే సంవత్సరం మేము ఒక క్లాస్ జంప్ చేయాలి అని చెప్పేసి చూస్తున్నాము. కరోనా ఎఫెక్టు మనకు అక్కడ తెలుస్తుంది కాబట్టి. సో అందుకని చెప్పేసి ఏం చేసాం, ఇంకా ఆ మామ మళ్ళీ పొద్దున్నే కూడా ఫోన్ చేశాడు, బయలుదేరారా, ఎక్కడ దాకా వచ్చారు, జాగ్రత్తగా వస్తున్నారంటే, ఇలా ప్రిన్సీ ఏడుస్తుంది అంకులు దాని గురించి ఆలోచిస్తున్నా అంటే, ఒక పని చేయండి, ఇంకో మూడు నాలుగు రోజులు ఎగ్జామ్స్ అయిపోతాయి అని అంటున్నారు కదా, ఎటు వద్దామని అనుకుంటున్నారు కదా,
ఇవాళ పద్దెనిమిది, ప్రిన్స్కి ఎగ్జామ్స్ అయిపోయేసరికి ఇరవై రెండు, కరెక్ట్గా నాలుగు రోజులు ఉంది.
నాలుగు రోజులు ఎటు ఈ నాలుగు రోజుల్లో వద్దామని అనుకున్నారు కదా, ఈ రెండు మూడు రోజులు ఆగండి మరి ఎగ్జామ్స్ అయిపోగానే ఇంకొకేసారి ఆమెను కూడా తీసుకొచ్చారు అనుకో, ఆమె కూడా ఉంటుంది, మళ్ళీ మీరు వెళ్ళారు అని ఆమె ఉండాలి అని చెప్పేసి ఆమె ఆలోచించి ఏడుస్తూ ఉంటుంది కదా మీరు ఇక్కడికి వచ్చి వెళ్తే, సో వచ్చినట్టు కూడా ఉంటుంది కదా, ఒకేసారి ప్రిన్సిని తీసుకొని రండి అని అంటే సరే అని చెప్పేసి ఇంకా ఆగామన్నమాట. లేకపోతే ఈ పాటికల్లా దారిలో ఉండేవాళ్ళం. సో ఇప్పుడైతే ఏమైందంటే రేపు ఇరవై రెండు కానీ ఇరవై మూడు కానీ అను వాళ్ళని తీసుకెళ్ళి ఇరవై రెండు నైట్ వెళ్ళిపోతాము.
ఇరవై రెండు నైట్ వెళ్ళిపోతాము.
వెళ్ళి అక్కడ దింపేసి వస్తాం అనమాట. నేను వచ్చేస్తాను, ఇంటి పని నేను చూసుకుంటూ ఉంటాను, వీళ్ళు ఒక నాలుగు రోజులు అక్కడ ఉంటారు, వాళ్ళ ఇష్టం ఎన్ని రోజులు ఉంటారంటే ఇంకా అన్ని రోజులు ఉండి రిటర్న్ వస్తారు. మరి మన ఫుడ్ సంగతి అది ఇది అంటారా, ఇబ్బంది ఏం లేదు. పొద్దున అంటారా టిఫిన్ చేస్తాము, మధ్యాహ్నం పూట మా వదినలు ఉన్నారు కాబట్టి గబాలను వండినా ఇబ్బంది ఏం లేదు. లేదంటే తెలిసిందే కదా మనం రైస్ వండేసుకుంటాం ఆ సినిమాలో, అరే నేను రైస్ వండుతారా, నేను రైస్ కుక్కర్లో పెడతా జాతిరత్నాల్లో లాగా. రైస్ మనకి అగారోల ప్రోడక్ట్ ఉంది కాబట్టి శుభ్రంగా అందులో పెట్టేసి అనుకో చక్కగా అయిపోద్ది. అది కాకపోతే ఇంకోటి ఉంది, అదన్నా ఇదన్నా ఏదో దాంట్లో అయిపోద్ది మనకి రైస్. కర్రీస్ ఏముంది, ఊర్లో తెల్లారితే పదకొండున్నరకి కర్రీస్ పాయింట్లు స్టార్ట్ అయిపోతున్నాయి, ఏదో కర్రీస్ పాయింట్లు కర్రీస్ తెచ్చేసుకుంటాను. సో అది ఇబ్బంది ఏం లేదు. సో అందుకని చెప్పేసి ఈరోజు వెళ్ళటం అనేది వెళ్ళకుండా ఆగిపోయామన్నమాట. రాత్రి అంతా ఏడుస్తానే ఉంది, నిద్రలేదు. సర్లే పడుకుంటుంది అని చెప్పి ఊరుకున్నా. పదకొండున్నరకు లేచారు, ఏడ్చి ఏడ్చి అలసిపోయినట్టుంది, ఇప్పుడు లేచిందనమాట ఆమె. అదే ఇంకో అరగంటలో ప్రిన్స్ అమ్మ వచ్చింది. ప్రిన్స్ అమ్మ ఇదిగో స్కూల్ నుంచి వచ్చేసింది. ఏంటిది ఏంటిదంట?
డీమార్ట్కి వెళ్ళాలని మొన్న అన్నా కదా, అడుగుతానే ఉంది, మమ్మీ తీసుకెళ్ళు మమ్మీ తీసుకెళ్దాం.
డీమార్ట్కి వెళ్ళాలండి.
బయటికి ఎక్కడికి తీసుకెళ్ళట్లేడండి ఇంత ముందన్నా.
అయితే అరే అంత ఖాళీ లేదు మనకి.
పిల్లలన్నా తీసుకు ఈమెనన్నా తీసుకెళ్ళేవాడు కాకపోతే ఒక్క పూట తీసుకెళ్ళొచ్చు కదా, ఎన్ని సండేస్ పోతున్నా.
బాబాయ్ గారు తీసుకొచ్చాడు. దా బాబాయ్, నేను ఇప్పుడు ఒంటి గంటకి వీడియో అప్లోడ్ ఉండేసరికి రే దుర్గా ఉండండి ఒక నిమిషం.
అరే దుర్గా వాడు వెళ్ళిపోతున్నాడు.
చెప్పు చెప్తూ మధ్యలో ఆపేసావా, అయిపోయిందా? ఆడు వెళ్ళిపోయాడండి దుర్గాగాడు. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నాం అంటే దుర్గాగాడు వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు, మీకు తెలుసుగా దుర్గాగాడు ఇంతకుముందు మన వీడియోలో కనపడతా ఉండేవాడు నేను వాటరింగ్ చేసేటప్పుడు. సో అయితే వాళ్ళది ఇల్లు కంప్లీట్ అవ్వస్తుంది, అంటే సీలింగ్లు అను టైల్స్ షింకులు, ఈరోజు షింక్ అది పెడుతున్నారు.
టైల్స్ షింకు అవి పెడుతున్నారంట.
షింక్ అది ఎలా ఉంది అంటే ఇప్పుడు దాకా రాలా షింకు అను వంటగదిలో టైల్స్ వేసేసరికి అవి ఎలా ఉంటాయి అంటే చూస్తాను, నేను వస్తాను అది అంది. ఎందుకంటే తర్వాత వరకు మనది అదే కాబట్టి దానికి ఏమన్నా తీయమ్మా తీ, దానికి సంబంధించి మనం ఏమన్నా
మాడిపోయిందా?
అలా.
తీసిందా?
దానికి సంబంధించి మనం ఏమైనా జాగ్రత్తలు తీసుకోవచ్చు అని చెప్పేసి ఏమో ఏమైనా ఐడియాలు వస్తాయి అని చెప్పేసి ఏమో చూస్తుంది అనమాట. సో అక్కడికి వెళ్ళి వెళ్దాము, వెళ్తున్నాం ఇప్పుడు. వెళ్తున్నామండి ఇల్లు చూడటానికి. మా వదిన కూడా వస్తుంది, నేను చూస్తాను అని. ఇది మన ఇల్లు తెలుసుగా, ఇది దుర్గా వాళ్ళ ఇల్లు, ఇది కింద వాళ్ళ ఇల్లు. ఇప్పుడు పైకి ఫ్రెండ్స్ ఇది వచ్చేసి హాల్ అనమాట. వీళ్ళు హాల్లో బాత్రూమ్ సీట్ అనేది ఇలా ప్లాన్ చేయించారు.
అయ్యా.
చూసారా, ఊరికే అంటున్నాలేండి, ఇది ఫిట్ చేయలేదు. కానీ వీడు ఇలాగే కావాలంటున్నాడంట. అక్కడ టీవీ పాయింట్ వచ్చింది, కంఫర్ట్గా ఉంటుంది బావా అంటున్నాడు.
నేను అట్లా చెప్పలా.
మరి ఎందుకు పెట్టారు అక్కడ? ఫిట్టింగ్ కాదు అక్కడ. ఆహా, అటు తిప్పి పెడతావా? ఇక్కడ సోఫా వేస్తాడంటండి, సోఫా పక్కన పెడతాడంట. సో ఇదిగోండి, ఇది ఊరికే పెట్టారులేండి, లోపల సెట్ చేయాలన్నమాట. నేను వీళ్ళ ఇల్లు కదా అని చెప్పి చూపించట్లేదు, ఒకవేళ చూపించమని ఎవరిని అడిగితే కనుక చూపిస్తాను. ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత వీళ్ళ హోమ్ టూర్ చేద్దాం, ఎలా వచ్చింది ఏంటి అనేది. వీడు పాపం కాలేజీకి వెళ్లకుండా సెలవులు పెట్టి ఈ పనులు మొత్తం దగ్గరుండి చేయించుకుంటున్నాడు కొన్ని పరిస్థితుల వల్ల. సో బాగా వస్తుంది వీళ్ళ ఇల్లు కూడా సూపర్గా వస్తుంది. వీళ్ళ ఇల్లు కూడా అంటే మన ఇల్లు సూపర్గా వస్తుందా అంటే అయ్యా అయ్యా అంతవరకు తెలియదు అనుకోండి. ప్రజెంట్ అయితే వీళ్ళది బాగా వస్తుంది. మనకేమైనా ఐడియాస్ వస్తాయేమో ఇది చూస్తే అని చెప్పేసి మనం ప్రజెంట్ ఇదిగో ఇక్కడికి వచ్చామన్నమాట చూడటానికి.
ఇవాళ వెళ్తాం అక్క షీట్లకి. మొన్నే స్టార్ట్ చేసేవాళ్ళు. ఇరవై మొన్న ఫస్ట్ సన్ గ్లాస్ వేపిస్తారు.
ఒక కోటింగ్ అయింది పెయింట్,
ఫస్ట్ సన్ గ్లాస్ వేపిస్తారు. మళ్ళీ ఇప్పుడు నేను సన్ గ్లాస్ వేసి పక్క వేపించి చెక్క వేపిస్తాను.
మక్కులు అయ్యి. చూసావా బావా శంకు
ఈ వారం అల్లలా.
చూసా.
ఎంత పెద్దగా వచ్చిందో?
ఒకటిన్నర.
అయిపోయింది. నేను చూస్తున్నాను, వీళ్ళు చెప్పా పెట్టకుండా. ఏరు పిన్నా వాళ్ళు, పిన్నా వాళ్ళు ఏరి అమ్మా వీళ్ళు నేను వచ్చేదాకా కూడా ఆగలే, వెళ్ళిపోయారు వీళ్ళు. నేనేంటంటే కొంచెం క్లుప్తంగా క్లియర్గా చూస్తున్నా. బయట షీట్లు ఏవో కొన్నారు వీళ్ళు, ఫైబర్ షీట్లు, దా సీలింగ్ లాగా. వీళ్ళేం వచ్చారు చూడండి ఎక్కడ కూర్చుందేమో. ఏమైందిరా, వాళ్ళ ఇల్లు అయిపోయింది, మన ఇల్లు ఏంటి మొదలు లేదు తుది లేదని ఫీల్ అవుతున్నావా? చల్లగా ఉందా? షబ్బా,
అవి చూడు, వాటికి కూడా చల్లగా ఉన్నట్టుంది.
అయ్యేటి నుంచి వచ్చింది?
పడుకొని లేరు.
పడుకొని లేరా బాబు అంటుంది కుక్కలు వస్తే. ఇంత మంచిదాన్ని గోతిని
ఎండలు ఎట్లున్నాయి? ఆకలి చెట్టు చేసినందుకే నాకు
మామూలుగా ఉన్నాయండి. ఎలా ఉంది, ఏమనిపించింది?
బాగుంది.
బాగా వచ్చింది కదా, సింపుల్గాను క్లాస్గా.
మంచిగా
ఇప్పుడు వాళ్ళు పెయింట్లు వేసే వాటితో అటు లుక్ బయటకు వచ్చింది ఇప్పుడు.
బాగా వచ్చింది. కానీ అదేంటి మనకి అన్న ఆలోచించింది బాగుంది. ఫస్ట్ మక్కులు అవి పెట్టించిన తర్వాత మా మార్బుల్స్ అన్నది చూడు మొత్తం అట్లా పడ్డాయి. మళ్ళీ ఈ గీరకుండా డ్రై అవనిచ్చేసారు, గీతలు పడతాయో లేకపోతే ఎందుకు అదంతా డబ్బులు పని.
గీ గీరితే మళ్ళీ
చెప్పినప్పుడు పనిమాల ఇచ్చాడంట వాడు, అయినా తీసుకోలేదంట వాళ్ళు.
మాకు తెలుసుగా అంటున్నారంట. సర్లే మనం కూడా ఇక్కడ జాలి అనుకుంటున్నాను.
డబ్బులు పని.
సరే ఇది తర్వాత చెప్తాను నేను మీకు క్లియర్గా.
వేసుకున్నా.
వేసుకున్నావా?
ఆ,
అన్నం మంచిగా తిను,
ఆ,
సరేనా?
సరే.
ఎగ్జామ్స్ అయిపోయాక వస్తాను.
ఎగ్జామ్స్ అయిపోయాక ఊరికి వస్తానే నేనే.
ఆ,
ఇంకా మూడు రోజులే, ఎగ్జామ్స్ అయిపోయాక సెలవే, వచ్చేస్తాలే మూడు రోజుల తర్వాత.
ఆ, ఆ, ఆ. అది ఎండలు బాగా కొడుతున్నాయిగా.
ఎక్కువ ఎండున్నాయిగా.
లక్ష్యం ఏం చేస్తాంది?
లక్కమ్మ సాజాళ్ళ ఇంటిలో ఆడుకుంటుంది.
ఆహా.
అన్నం తిన్నదా? అన్నం తిన్నదా?
పెరుగన్నం తిన్నా, నేను పచ్చడితో తినలే.
మాట్లాడు మాట్లాడతా.
తాత తిన్నా
నువ్వు తిన్నావా అన్నం? ఆ. ఏం కూర?
ఏం కూర?
బంగాళదుంప.
బంగాళదుంప.
ఇంచమ్మకు పన్ను నొప్పి తక్కువైందా? మొన్న పన్ను మొత్తం అన్నాడు.
అగో ఇంకా ముందు పన్ను అది ఊగులాడుతుంది, ఊడట్లే చూపి. ఒక్క పన్నే అది కదులుతుంది కానీ ఊడట్లేదు, ఏం కొరకరాట్లేదు, ఏం తినరాట్లేదు పాపం బిడ్డకి.
ఊడుద్ది ఊడుద్ది అదే ఊడుద్ది.
పట్టుకారు పెట్టి పీకాలి.
నొప్పి వచ్చింది.
ఈసారి నీ బర్త్డే తాతనే చేస్తాడంట, అక్కడనే అట.
బావ దీంట్లో వాటర్ ఎలాగా? రెండా
తాత పెద్ద కేక్ తెచ్చి కోళ్ళు కోసి ఒకటి
రెండా ఒకటి ఒకటా?
నువ్వు చేస్తావా తాత బర్త్డే నాది?
పోస్తాడంట.
ఆ, ఆ.
అదే
ఇది ఊరుతుంది పన్ను.
అది అది
ఇదిగో.
సరే అట్లా నాకు అద్దద్దు, పెద్ద పళ్ళు వస్తాయి, గేదె పళ్ళు అలా ఉంటాయి.
ఊగట్లా.
మన మ్యాంబోకుండా చూడు, చిన్న మ్యాంబోకు అట్లుంటే నీ పళ్ళు కూడా.
అత్తమ్మతో మాట్లాడుతున్నాను వాళ్ళ నాన్నకి ఎలా ఉంది ఏంటి అని చెప్పి.
ఆమె అక్కడ అమెరికాలో గుళ్ళు చూ
ఇదిగోండి అనుకి నాకు రైస్ అయితే కడిగేసాను. కడిగి ఇదిగో కుక్కర్లో పెట్టాను. ఓ రెండు కప్పులు పోసాను, ఆహా రెండున్నర పోసాను. బాబాయ్ గారు ఉన్నాడుగా, వాడు కూడా ఏమైనా తింటాడేమో అని చెప్పేసి కర్రీస్ పాయింట్కి వెళ్తున్నా, ఏమైనా కర్రీస్ తెచ్చుకుందని. వదిన ఉండిందిలే కానీ దేనికిలే బయట తెచ్చుకుందాం అని చెప్పేసి బయట తెచ్చుకుంటున్నాము. నేను ఒక పప్పు ఒకటి తెచ్చుకుంటాను. పప్పు తెచ్చుకొని అరటికాయ ఉంది కదా, అరటికాయ తెచ్చుకొని చక్కగా కోసుకొని తినాలనిపిస్తుంది ఈరోజు. చిప్స్ చిప్స్ అను పప్పు తెచ్చుకుంటాను. అన్నుకి ఏదైనా కూర తీసుకొస్తాను.
వదిన బంగాళదుంప కూర వండింది. అది కాకుండా మనం బయట నుంచి ఏదన్నా తెచ్చుకోవటం, వదిన ఇల్లు ఏమన్నా తెచ్చుకుందాం అని చెప్పేసి వెళ్తున్నాను. కర్రీస్ పాయింట్లో తెచ్చుకొని నేను కూర్చోలేనులే, నేనే తోలుతా. ఏ బాబాయ్ నేను చల్లగా ఉందా, అందుకే నన్ను కూర్చోమంది, కూర్చో. సో కర్రీస్ పాయింట్కి వెళ్ళేసి కూరలు అవి తెచ్చుకుందాం. బయట ఎండ మామూలు ఏం తెలియదు. వామ్మో అలా ఎలా రా? లేదు లేదు తల్లి. ఇదిగోండి కర్రీస్ తీసుకొచ్చాను. నా కోసం తోటకూర పప్పు, అన్ను కోసం ఏమో టమాటా కర్రీ తీసుకొని వచ్చాను. ఈ ఈ తినాలి అని చెప్పేసి అన్నాక అందుకని తెచ్చుకున్నాను అనమాట. ఇప్పుడు ఇది ఫ్రై చేద్దాం. షబా మామూలుగా లేదండి బాబోయ్, ఎండ తాడ తీసేస్తుంది, జాగ్రత్తగా ఉండాలి. నిన్న మామకి అయింది చూసారుగా ఎండకి, అలా అయిపోద్ది అనమాట. మ్యాక్సిమం మీరు కూడా ఇది ప్రిఫర్ చేయండి. ఇంకా స్టార్ట్ చేద్దాం ఇది ఫ్రై. ముక్కలైతే కోసే చూశారు కదా, టైం స్లాబ్లో భలే వచ్చింది. నేను ఈ ఫోన్లో టైం స్లాబ్ పెట్టి చూశాను. నా ఫోన్లో తీసుకున్నా దాంట్లో కొద్దిగా స్లోగా వచ్చింది, ఇందులో బాగా స్పీడ్ వచ్చింది సర్రని. లాస్ట్ అట్టుగా చూసారు, అట్టుగా అట్టుగా లాగింది మొత్తం కట్ చేశాను, అలా వచ్చింది కదా. ఇదిగోండి ఆయిల్ అయితే పోసేసి వేపుతున్నా. మెయిన్ బనానా చిప్స్ తినడం కోసమే పప్పు తెచ్చుకోవటం అనమాట. ఈరోజు ఎందుకో తినాలి తినాలి అని అనిపించింది, మళ్ళీ టైం స్లాబ్ పెడతా.
ఏంటి
ఫ్రెండ్స్ ఇదిగో చిప్స్ అయితే అయిపోయింది, అన్నం కూడా అయిపోయింది. ఇంక తినడం స్టార్ట్ చేయాలన్నమాట.
ఏంటి పండిన అరటికాయ వేపావా?
టమాటా కోడిగుడ్డను
పండిన అరటికాయ అవునా?
లేదు కొత్తగా కొనుక్కొచ్చాం.
మొత్తం అయిపోసా, ఇంకోటి ఉందా?
లేదు రెండు తెచ్చాం, రెండు వేపేసాం. ఏ
అట్లా ఉంచితే పండిపోతున్నాయి కదా.
అందుకే వేపేసా ఈరోజు.
ఇదే మా ఖాళీ.
సో ఇదిగోండి టమాటా కోడిగుడ్డు టమాటా కర్రీ.
అసలు నువ్వు ఎందుకు వండుతున్నావు? నేను ఉండేదాకా ఆగొచ్చుగా, ఎందుకు చేసావు?
ఏదో చేద్దాం చేసాలేవే బాబాయ్, ఆపరా పాటలు పడతాయి.
నువ్వు చేస్తా ఉంటే నాకు అలవాటు అయిపోయింది. అయితే
అబ్బా ఏంటి ఇన్ని సంవత్సరాలు లేని అలవాటు ఇప్పుడు అయిద్దా? సో ఇదిగోండి పప్పు తీసుకొచ్చాం, స్టార్ట్ చేద్దాం. ఇదిగోండి ఇది తోటకూర పప్పు, బంగాళదుంప చిచి అరటికాయ చిప్స్, ఇదే కోడిగుడ్డు, టమాటా కూర, నెక్స్ట్ అందులో కూడా చిప్స్ ఆమెకి. సో అది ఈరోజు మా కర్రీస్ ఇవి. మేము చెప్పా కదండి అరటికాయ వేపుడుతో తినాలి అని చెప్పేసి తెచ్చుకోవటం అనమాట పప్పు. లేకపోతే నేను కూడా ఎగ్ కర్రీ తెచ్చుకునేవాడిని.
బయట ఎగ్గి పెట్టు ఇప్పుడు.
ఇది వద్దా, ఎల్లో వద్దా, ఉట్టి వైటే కావాలా?
బొమ్మలు బొమ్మలు చూస్తున్నారు, మా ఆవిడ కూడా చూసిద్ది బొమ్మలు. అనుకోండి హాయా చెప్పు, హాయ్. వాడే వచ్చి మరీ చెప్తున్నాడు హాయ్ హాయ్ అంట. హాయ్ చెప్పమా. ఆడుకుని నిదానంగా అన్నం తింటున్నాడు, ఎగ్గు తింటున్నాడు అప్పుడప్పుడు. తినరా? తిను.
ఉట్టి ఎల్లో ఎల్లోనే పడు.
అది
వీడికో ఎల్లో కావాలి, వీడికో వైట్ కావాలి, సరిపోయారు.
ఇద్దరు.
ఫ్రెండ్స్ అన్నం అయితే తినేసాం అనమాట, చల్లగా వెళ్ళిపోయింది. అయితే బావా ఇప్పుడు డీమార్ట్కి వెళ్దామని అనుకున్నారు, ఏమైంది? వెళ్తున్నావా వెళ్ళట్లేదా?
అక్క రెడీ అయ్యి వచ్చింది, నేను వెళ్ళి రెడీ అయ్యి వస్తా.
వెళ్తున్నావా?
వెళ్తున్నాం.
సో ఈరోజు డీమార్ట్కి అనేది వెళ్తున్నాము. ఇక్కడికి వెళ్ళట్లేదు, ఒంగోలు సెంటర్లో అంటే మా ఇంటికి ఒక రెండు మూడు కిలోమీటర్ల దూరంలో ఒక డీమార్ట్ ఉంది, అక్కడికి వెళ్ళట్లేదు.
అవ్వ వాళ్ళు అమ్మో ఏమంటారు, బ్యాడ్ గర్ల్ అంటారు. బాయ్ చెప్పు.
ఇప్పుడు గాంధీనగర్, విజయవాడ గాంధీనగర్లో ఉన్న డీమార్ట్కి అయితే వెళ్తున్నాము. అందరం వెళ్తాం అనుకుంటా నాకు తెలిసి.
అందరూ అబ్బా
అందరంగా బాబాయ్ వస్తావరా? రావా?
రావా?
సాజీ వస్తావా?
వస్తాడులే.
రాదు. నిమిషం వస్తావా? రాదు, ట్యూషన్కి వెళ్ళాలి. టైం సరిపోదు, ట్యూషన్కి వెళ్ళాలి. సాజీ రాదు, ట్యూషన్కి వెళ్ళాలి. మన ముగ్గురం వెళ్ళొద్దాం, లక్కీ కూడా మన ముగ్గురు. సో అదండి.